తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ అహంకారం బాగా పెరిగిపోయిందండి భారత జనతా పార్టీకి డెఫినెట్ గా అప్రజాస్వామికంగా కన్ను నెత్తికెక్కిపోయి దురహంకారంతో ఇష్టం వచ్చిన కారకూతలు కూస్తున్నారు మోకాలెత్తుని దద్దమ్మ నాకు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఓరేమ్మా మాట్లాడతాడు వ్యక్తిగతమైన దూషం పాల్పడితే మొగాలంత లేడు దూషంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లా మాట్లాడితే తప్పకుండా తెలంగాణ సమాజం తన్ని తనిపిదని చెప్పే విషయం మర్చిపోద్దు అని చెప్పి ఇట్లాంటి పిచ్చి మేషన్ లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా శ్రీలంక పక్కకే ఉంది అనేక చరిత్రలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి మంచిది కాదు ప్రజల్ని అవమానపరిచే మా మేము పేదరికల్లో పుట్టినా నేను హాస్టల్లో ఉన్నవాళ్ళు నేను ఆర్ఫీ లేకపోవచ్చు నేను పురుగులైనంత బతికినాడు నేను హాస్టల్లో ఉన్నవాడిని నేను నాకు మంచి తీసుకొస్తా మధ్యలో బిల్లు ఎత్తుకొత్త మా అమ్మాయి నాకు అన్నం పెట్టింది బండీ గడ్డి కాచుకోవాలి పోతే నాకు అమ్మాయిని అన్నం పెట్టింది ఒక పుక్కడ బతికినా నేను మనీలో బతికినా నేను నువ్వు పుక్కడ బతికినవి మనీలో బతికినవి నేను చెప్తాము ఇంత మంచి మేము కాదు అట్లా మమ్మల్ని బతుకొని నువ్వు అమ్మాయిని పడుతున్నావు మేము ఇప్పటికి కూడా ఎక్కడ అవమాన నేను విషయాన్ని మాట్లాడుతున్నాను ఏ దమ్ముంటే విషయ పరిజ్ఞానంతో దాచిచ్చు కానీ ఈ తిట్ల పురాలు వెతుకుంటాడు ఈ డెస్బైట్ గా మాట్లాడుతూ దమ్ము లేనప్పుడే మాట్లాడుకు పరిస్థితి తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్